శ్రీ పొట్టి శ్రీరాములు నెల్లూరు జిల్లా, నెల్లూరు నగరం మాగుంట లేఅవుట్లో ఉన్న జనసేన పార్టీ కార్యాలయంలో శ్రీ విశ్వావసు నామ సంవత్సర ఉగాది పర్వదినాన్ని పురస్కరించుకుని వేడుకలను ఘనంగా నిర్వహించిన నగర అధ్యక్షులు దుగ్గిశెట్టి సుజయ్ బాబు, జన సైనికులు మరియు వీర మహిళలు. అనంతరం పంచాంగం పఠనం గావించి, తీర్థప్రసాదాలు స్వీకరించి రాష్ట్ర ప్రజలకు ఉగాది శుభాకాంక్షలు తెలిపారు.
ఇంకో పేరు ఏంటయ్యా అంటే భూమి అనేటువంటి పేరు విశ్వానికి. విశ్వ అనేటువంటి ఒక వసుంధరుడు అంటే ఒక గంధర్వుడికి పేరు విశ్వావసు అనేటువంటి పేరు గంధర్వుడు కూడా ఉండదు. ఈ గంధర్వుడు ఏం చేస్తుంటాడంటే అందరిలో ప్రేమ భావాన్ని కలిగిస్తూ ఉంటాడు. అంటే సహచరుల మధ్య మంచి ప్రేమ భావము, పాలక పాలకుల మధ్య మంచి స్నేహభావం కలిగిస్తూ ఉంటాడు. ప్రతి ఒక్కరి మధ్య అన్యోన్యతా భావాన్ని కలగజేసేటువంటి వాడు ఆ విశ్వావసు అనేటువంటి ఆ గంధర్వుడు చేసేటువంటి పని. అంటే ఆ గంధర్వుడి వల్ల పేరు వల్ల వచ్చినటువంటి సంవత్సరం కాబట్టి ప్రతి ఒక్కరిలో కూడా ఆనందం అనేటువంటిది వెల్లివిరుస్తుంది ఈ సంవత్సరము. అందువల్ల విశ్వావసు సంవత్సరం అది ఒక అర్థం. విశ్వం అంటే భూమి అనే అర్థం ఉంది. ఈ భూమికి వసు అంటే సంపదను ఇచ్చేటువంటి సంవత్సరం కాబట్టి విశ్వావసు అనేటువంటి పేరు కూడా ఉంది. అంటే ఈ సంవత్సరం ఎక్కడ లేనటువంటి సంపదలన్నీ కూడా ఈ భూమి మీద మనకు లభిస్తాయి అని అర్థంతో విశ్వావసు నామ సంవత్సరము. ఈ విశ్వావసు నామ సంవత్సరానికి దేవత ఎవరయ్యా అంటే అనలుడు, అంటే అగ్నిదేవత సంబంధమైనటువంటిది. అగ్నిదేవత సంబంధమే కాబట్టి ఏం చేస్తే మనకు పుణ్యం లభిస్తుందయ్యా అంటే ఈ సంవత్సరం మొత్తం మీద ధాన్యాన్ని దానంగా ఇచ్చినట్లయితే, ధాన్యం అంటే ఏంటి? ఇప్పుడు బియ్యము, తర్వాత పోతే పెసలు, కందులు, ఇవన్నీ కూడా ధాన్యం కిందకి వస్తాయి. ఆహార పదార్థాలు ధాన్యం కిందకి వస్తాయి కాబట్టి అలాంటి ధాన్యాన్ని మనము ఇతరులకు పేదవాళ్లకు పంచినట్లయితే మనకు ఆయురారోగ్య ఐశ్వర్యాలు కలుగుతాయి అనేటువంటిది శాస్త్ర సిద్ధాంతం. మనకు కొద్దిగా ఆరోగ్యం బాగాలేనప్పుడు ఏం చేయాలంటే ఇమీడియట్గా ఒక కేజీ బియ్యం ఎవరికైనా ఇచ్చేయాలి. వాళ్ళు వండుకొని తిన్నదాని వల్ల తద్వారా మనకు ఆయురారోగ్య ఐశ్వర్యాలు కలుగుతాయి. ఎందుకయ్యా ఒకరికి ఇవ్వాలి అనేటువంటిది అంటే ఉన్న దాంట్లో మనం వేరే వాళ్ళకి పంచుకొని తినేదాని వల్ల దానికి ఆనందం ఉంటుంది కాబట్టి అలాంటి విశ్వావసునామ సంవత్సరం సంపదలను ఇచ్చేటువంటి సంవత్సరం.
Get your personal loan today through B S K Associates.
Yuvabharat TV నందు మీ పర్సనల్ ఇంటర్వ్యూ మరియు వ్యాపార ప్రకటనల కొరకు ఈ నెంబర్ని సంప్రదించండి.
వీక్షకులకు ధన్యవాదాలు.